Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కుప్పం పిఈఎస్ వైద్య విద్యా కళాశాల మహిళా వసతి గృహంలో ఉన్న ప్రియురాలిని కలిసేందుకు ఒక యువకుడు మారువేషంలో వసతి గృహంలో ప్రవేశించేందుకు ప్రయత్నించిన ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. పోలీసుల వివరాల మేరకు కేరళ రాష్ట్రం త్రిశూరు జిల్లాకు చెందిన ఓ విద్యార్థిని పిఈఎస్ కళాశాల వసతి గృహంలో ఉంటూ నర్సింగ్ ద్వితీయ సంవత్సరం చదువుతోందన్నారు. అదే ప్రాంతానికి చెందిన ఓ వ్యక్తి బెంగళూరులో పనిచేసుకుంటూ జీవనం సాగిస్తున్నట్టు తెలిపారు. 2 ఏళ్ల కిందట వీరిద్దరూ కేరళలో చదువుతూ ఒకరినొకరు ప్రేమించుకున్నట్టు తెలిసిందన్నారు. బెంగళూరు నుంచి కుప్పం చేరుకున్న యువకుడు తన ప్రియురాలిని కలవాలని వసతి గృహం సిబ్బందికి అనుమానం రాకుండా బుర్ఖా ధరించి వసతి గృహంలోకి ప్రవేశించే ప్రయత్నం చేశారని, ఈ క్రమంలో సిబ్బంది అప్రమత్తమై అనుమానంతో తనిఖీ చేయగా యువకుడు పట్టుబడ్డట్టు తెలిపారు. వెంటనే నిందితుణ్ణి కళాశాల అధికారుల సూచన మేరకు పోలీసులకు అప్పగించామన్నారు. కళాశాల వైస్ ప్రిన్సిపల్ అరుణ్ కుమార్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ డి శ్రీనివాసులు తెలిపారు.
గుడ్డు కట్టేసినారు, గుడ్డు కట్టేసినారు రేతి.